Macherla మండలం లచ్చంబావి తండాలో వైసీపీ ప్రభుత్వం వచ్చాక ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి చేసిన గ్రామ అభివృద్ధి, ఇక్కడ వస్తున్న సంక్షేమ పథకాల గురించి అడిగి తెలుసుకుందాము.
మాకు ఈ ప్రభుత్వంలో అమ్మఒడి, రైతు భరోసా, మరి డ్వాక్రా మహిళ ఏడు వేల రూపాయలు పడ్డాయి. మరి టా మాకు ఐదు ఎకరాల భూమి ఉంది. మాకు ట్రాక్టర్ ఇచ్చేయండి జగనన్న. దానికి మా పింఛను మన మా మామకి పింఛను వస్తుంది. మా అత్తకి పద్దెనిమిది వేలు పడ్డాయి ఒక్కసారి. అన్ని జగనన్న ప్రభుత్వంలో బాగానే వచ్చినాయి. ఎమ్మెల్యేగా రామకృష్ణారెడ్డి వస్తే బాగుంటుంది, సీఎం అయితే జగన్ వస్తే బాగుంటుందని మా ఉద్దేశం. బళ్ళు బాగా ఉన్నాయి, సిమెంట్ రోడ్లు బాగానే వేశారు, మంచినీళ్ళు బోర్లు బాగానే అందించారు. పిల్లలకి చెప్పటం కానీ, ఇంగ్లీష్ మీడియం కానీ, ఫిల్టర్ నీళ్ళు కానీ సార్లు అయినా బాగా తీసుకుంటారు. యూనిఫామ్ కానీ అన్నీ అభివృద్ధిగా జరుగుతున్నాయి. జగన్ జగనన్న పాలనలో మంచిగానే జరుగుతున్నాయి.
అమ్మ ఒడి వస్తుంది. నేను టైలర్, నాకు కుట్టు మిషన్ కాబట్టి మిషన్కి డబ్బులు పడతాయి. మాకు ఏం లేదు కాబట్టి జగన్ నుంచి మాకు ఆసరా అందుతుంది కాబట్టి మాకు వస్తే జగనే, చంద్రబాబు వల్ల కాదు, రావు మాకు. చంద్రబాబు నుంచి అయితే మాకు ఏది అందదు, ఆయన చేయలేడు. ఆయన చేసినప్పుడు మాకు ఏది రాలేదు, మాకు ఏది అందలేదు. మాకు జగన్ ప్రభుత్వంలోనే అందినాయి. ప్రాబ్లమ్స్ అప్పుడు నీళ్ళు నీళ్ళు కొదవే, ఇప్పుడు నీళ్ళు మాకు పుష్కలంగా ఉన్నాయి. అప్పుడు రోడ్లు తక్కువ, ఇప్పుడు రోడ్లు బాగున్నాయి. బడి బాగుంది మాకు. అప్పుడు స్కూళ్ళు సరిగ్గా లేవు, ఇప్పుడు స్కూల్ బాగుంది మాకు. స్కూల్ డ్రెస్సులు ఇస్తారు పిల్లలకి, మొత్తం షూజు అన్నీ. మా ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డికి ఓటేసి గెలిపించుకుంటాము.
ఆయనకు డబ్బులు వచ్చినాయి. మరి మా అమ్మాయికి పింఛన్ వచ్చింది, అంత ముందే వచ్చింది పింఛన్ వచ్చింది. నాకు నలభై ఆరు డబ్బులు కూడా పడ్డాయి, మూడు వేలు పడ్డాయి. ఏమో ఇక్కడ అంటున్నాం అమ్మాయి. ఈ మధ్యాహ్నం గెలిచి మంచిగా ఇచ్చిండు, ఇంటికి వచ్చి ఇచ్చిపోతాడు. అప్పుడు మనం పోయి నిలబడేదాడ, ఇప్పుడు బాగానే ఇస్తారు. జగన్ వస్తే మంచిగా ఉంటుంది.
వా-
వర్షాలు లేక కరువు వచ్చింది. ఇప్పుడు ఏం కొద్దిగా కాలం అయింది, పంటలు పండించుకుంటున్నాం, కష్టం చేసుకొని ఇళ్ళ పంటలు బతుకుతున్నాం. అప్పుడేం దేశాలు పట్టుకొని కూడా పోయినాం జరక్క.
బాగానే ఉంది జగన్ ప్రభుత్వం. మాకు రెండు ఇల్లు వచ్చింది. మా పేర ఒకటి వచ్చింది, మా ఆయన పేర ఒకటి వచ్చింది. డబ్బులు వస్తున్నాయి, పింఛన్ వస్తుంది, రుణమాఫీ పడుతున్నాయి, మాకు డ్వాక్రా మహిళ డబ్బులు పడుతున్నాయి. మాకు జగన్ అన్నే కావాలి. లోకల్లో రామకృష్ణారెడ్డి పైన ఎమ్మెల్యే పైన జగన్.
కరోనా టైంలో ఏ గవర్నమెంట్ తీసుకోలేని చర్యలు తీసుకుంది ఇక్కడ. తీసుకొని ప్రతి ఇంటికి యాక్షన్ తీసుకోవటం కానీ, ఆహార వసతులు కానీ, ఇట్లా మన ఇది కంచెలేయటం, గీసింగ్ కానీ, అన్ని వసతులు గవర్నమెంట్ బాగా కల్పించింది. గతంలో కరోనా లేని టైంలో ఏం చేసిండు అంత బాగా ఏం చేయలేకపోయింది కదా. ఆరోగ్యశ్రీ కానీ ఏది లేదు కదా. ఎక్కడ వేసినా ఎక్కడ వేసినా చెప్పుకోవటానికి అయితే చెప్పేవాడు, మాటలు చెప్పటమే కానీ దాటేసుకుని పోయిండు, ఏం చెప్పలే కదా, చేయలే కదా.
అంతకుముందు కూడా కరోనా టైంలో కూడా బాగా అంత చేసిండు జగన్. పద్నాలుగేళ్ళు చేసి ఆడ చేసిండు తీసపోయి. సింగపూర్ చేస్తే ఎందుకు రెండు రాష్ట్రాలు విడిపోయి వాళ్ళు గందరగోళం ఎందుకు చేస్తాడు? పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఎడిపోయింది రాజధాని, అప్పుడు చేయొచ్చు కదా. అప్పుడు లేని అభివృద్ధి ఇప్పుడు చేస్తావు నువ్వు? అప్పుడు నువ్వేగా ఉంది ముఖ్య ముఖ్యమంత్రిగా. ఏరే ఎవరన్నా ఉన్నారా? మరి అప్పుడు లేని అభివృద్ధి ఇప్పుడు ఇంతలో నీకు నుంచి వస్తుంది? ఎట్లా చేయగలుగుతావు అసలు? ఏమైనా హామీ ఇయ్యగలుగుతావా? ఇచ్చినే చేయలేకపోయినావు నువ్వు. యా నుంచి చేస్తావు మళ్ళీ కొత్తగా రాజధాని? మా ఫ్యాన్కి ఎన్ని రెక్కలు ఉన్నాయో వాళ్ళు అన్ని అంతమంది వస్తారు. వచ్చినా కానీ ఏముండదు, ఫ్యాన్ కింద వెళ్ళిపోవటం, అది ఎంత గాలి కొట్టుకొని పోవాల్సిందే. ఇచ్చిండు ఇన్ఛార్జ్ ఇచ్చిన కాడ నుంచి పద్నాలుగు తీసుకొచ్చిండు అరాచకాలు. ఏం చేసిండు ఆయన? వచ్చిన కాడ నుంచి ఇంతకుముందు ఎట్టుంది అట్నే ఉంది. మళ్ళీ ఆయన రాకముందు ప్రశాంతంగా ఉంది. వచ్చిన కాడ నుంచి హత్య రాజకీయాలు, తన్నుకోటాలు, గొడవలు పెట్ట, ఊళ్ళు చిచ్చులు పెట్టాలు, కుటుంబాల మధ్య అటాటి చేస్తా ఉంది. ఏం చేసిండు అతను మాత్రం అభివృద్ధి ఆయన చేస్తాడు. మళ్ళీ రేపు అయిపోయిందంటే ఇక్కడ ఉన్న రోడ్డు ఊకిపోవటం, ఇంకా మళ్ళీ పోయి హైదరాబాద్ గుంటూరు పోవటం అంటే ఆయన చేసేది. సీఎం ఇక్కడ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే. అది.
గత ప్రభుత్వంలో మాకు చేసింది ఏమీ లేదు. ఈ జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు డొంక రోడ్లు వేయించారు, సిమెంట్ రోడ్లు వేసారు, పోతే నీళ్లు లేవంటే బోర్లు వేసిర్రు, జలకల కిందని కొన్ని బోర్లు వేసారు, కొంతమందికి రాలేదు కానీ కొంతమందికి వేసారు. పోతే కొన్ని బిల్డింగులు కూడా, హౌసింగ్ బిల్డింగులు కూడా కొంతమందికి ఒక ముప్పై పద్దెనిమిది మందికి హౌసింగ్ బిల్డింగులు కూడా అవి పూర్తి అయినాయి, కట్టించుకున్నాం. పోతే ఆరోగ్యశ్రీ బాగానే నడుస్తుంది. ఎప్పుడు ఆ వన్ నెంబరు ఆ బండి కూడా ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు వస్తుంది. ఏదైనా మాకు ఇబ్బందులు అయినా తీసుకుపోతుండ్రు, తీసుకుపోయి హాస్పిటల్ ఏ హాస్పిటల్ కావాలంటే ఆ హాస్పిటల్ తీసుకుపోతుండ్రు. స్కూలు మాకు గత ప్రభుత్వంలో ఎన్నిసార్లు కాగితాలు పెట్టినా కానీ మా కంపౌండ్ వాళ్ళు కట్టియమంటే ఏ ప్రభుత్వం కూడా కట్టేయలే. జగనన్న వచ్చిన తర్వాత మా కంపౌండ్ వాళ్ళు ఎటు పట్టినా ఎటు పట్టినా వంద అడుగులు వంద అడుగు వంద అడుగులు పైసలుగా చుట్టూ నాలుగు పక్కలు కట్టించారు. నాడు నేడు కింద మాకు స్థానం గదులు కట్టించారు. పోతే ఆ బాగా పిల్లలకి అభివృద్ధిగా బాగానే చేస్తున్నారు. భోజనం కానీ అన్ని బాగానే ఉన్నాయి. జగనన్న వచ్చిన తర్వాత మాకు అన్ని సౌకర్యాలు బాగానే ఉన్నాయి. చంద్రబాబు మాట చంద్రబాబు మాట అసలు నమ్మరు. ఎందుకంటే పోయినసారి ఒకే ఒక్కసారి లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తానని వేయలేదు కాబట్టి అతని మాట అయితే, చంద్రబాబు మాట అయితే ఎవరు నమ్మరు. నలభై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళకి పద్దెనిమిది వేల ఏడు వందల రూపాయలు వేస్తుండు, వాళ్ళకి వస్తున్నాయి. అమ్మఒడి పదిహేను వేల రూపాయలు సంవత్సరానికి పదిహేను వేలు వాళ్ళకి వేస్తుర్రు. సాలె వాళ్ళకి మగ్గం కింద ఇరవై వేల రూపాయలు వాళ్ళకి వేస్తుండు. రజకులకి వాళ్ళకి సంవత్సరానికి పదివేల చొప్పున వాళ్ళకి ఇస్తుండు. ఆటో వాళ్ళకి ఇస్తుండు పదివేల చొప్పున. అంద రైతుకి రుణమాఫీ రైతు బంధువు కిందని పదమూడు వేల ఐదు వందల రూపాయలు సంవత్సరానికి వేస్తుండు. రైతులకు తొమ్మిది గంటల కరెంట్ ఇస్తుంది. ఎమ్మెల్యే గారు రామకృష్ణారెడ్డి గారు ఇక్కడ లోకల్ రావాలి, పైన జగన్మోహన్ రెడ్డి రావాలి. వస్తే మాకు ఏదనుకుంటే అది మళ్ళీ చేస్తారని మాకు నమ్మకం ఉంది, చేస్తారు.
కనీసం ఒక ఈఆర్ఓని కలవాలంటే ఆయన ఎక్కడో ఏ రూమ్లో ఉంటాడో తెలియదు. ఒక చేను ఏది పట్టా లోన్కి సంతకం కావాలంటే పోవాలంటే ఈఆర్ఓ ఏ రూమ్లో ఉంటాడో తెలియదు. మాచర్ల పోయి ఏ రూమ్లో ఉన్నామని ఫోన్ చేస్తే అన్నం తింటున్నాడు ఏదో అంటాడు, రూమ్లో ఉండి తాళం వేసుకొని మాకు తెలియదు. అదే ఈరోజు ఈఆర్ఓ కానీ సెక్రటరీ కానీ ఆఫీసర్లు మొత్తం మా సచివాలయానికి ఎనీ టైం ఉదయం తొమ్మిది గంటలకే ఉంటారు, సాయంత్రం ఆరింటి దాకా మాకు అందుబాటులో ఉంటారు. అంత పరిపాలన మొత్తం ఇంటి దగ్గర తీసుకొచ్చింది జగనన్న. అంతకన్నా ఎక్కువ అభివృద్ధి చేసేవారు ఎవరన్నా? అంత జగనన్న పరిపాలనలో సంక్షేమం, పేదవారి పరిపాలన జగనన్న పరిపాలన. మధుబాబు, అంజిరెడ్డి, సల్మారెడ్డి గారు, సరే సల్మారెడ్డి గారు ఇప్పుడంటే వచ్చింది సల్మారెడ్డి గారు, ఇప్పుడు వస్తున్న బెమ్మారెడ్డి అన్న నువ్వు కూడా ఎవరైనా సరే తట్టా బొట్ట చదువుకొని ఎలక్షన్ అయిపోగానే వెళ్ళిపోయే వాళ్ళే కానీ మాకన్నా ఎమ్మెల్యే గారు పిన్నెల్లే మళ్ళీ గెలిచేది, విజయం సాధించేది ఏంది అన్న పైన సీఎం సంక్షేమ పథకాలు ఇచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంతకు మించి ఇచ్చే నాయకుడు లేడు. మాకు ఆ నాయకుడే కావాలా, మాకు పిఆర్కే కావాలా.
మా ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి సచివాలయం, హాస్పిటల్, బడికి పారి, బోర్లు, రోడ్లు మొత్తం మొత్తం బాగానే చేసింది మాకు. పైన జగన్మోహన్ రెడ్డి రావాలా, ఈడ మా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి రావాలా.
ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణ, పైన సీఎం జగనన్న, వీళ్ళిద్దరు అనుకూలంగా మాకు వస్తేనే మాకు పనులు. ఈ ప్రభుత్వంలో యాడికి పోయినా కానీ మా అటువంటి మోటోలు లేదు, జుట్టు బట్టి బయటికి నెట్టేది ఆఫీసులల్లో. మాకు చదువు రాక అయ్యా ఏడయ్యా నేను నేను ఏడ అడగాల, ఏడ కాగితం రాయాలంటే ఏ ముందు బయట ఉండని ఆఫీసుల నుంచి బయటకు నెట్టేది. ఇప్పుడు మాకు అంత అవసరం లేదు. సచివాలయంలో చెప్పినట్టు పిలిచి ఇంటికి వచ్చి పలకరించి ఇగో నీకు ఇది వచ్చింది అని ఇచ్చిపోతారు. మా అటువంటి మోటోలు పల్లెటూరులో అంతకంటే ఎక్కువ మాకు కావాల్సింది ఏంది? జగన్ అన్నే కావాలా, నీళ్ళు రామకృష్ణారెడ్డి కావాలి.
గవర్నమెంట్ అంత మంచి గవర్నమెంట్ ఎక్కడా లేదు. చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి చేసిండు, మా ఊరికి ఏం కాలేదు. ఇప్పుడైనా ఇంకా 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 ఐదుగురు కలిసినా నూట ముప్పై నూట నలభై ఓట్లు మూడు సీట్లు వస్తాయి జగన్ గారికి, మళ్ళీ సీఎం అవుతాడు. దాంట్లో తిరుగులేదు. వాళ్ళు పది మంది వచ్చినా ఒక్కరిని ఏం వేయలేరు వాళ్ళు. అది జరిగేది వాస్తవం. జగన్ ఇలా ఒకటికి ఐదు వేలు మూడు వేలు ఆ డబ్బులతోని బతికే వాళ్ళు వందల మంది ఉన్నారు, వేల మంది ఉన్నారు. ఇప్పుడు ఆయన ఆయన మాటలు నమ్మద్దు. రామకృష్ణారెడ్డి బాగా చేస్తాడు. బ్రహ్మారెడ్డి చేసింది లేదు, చూసింది లేదు. మనం చేసిన వాడిని చూడాలి కానీ చేయని ఆయన నేను చేస్తానంటే ఎంతవరకు నమ్మకం? ఎడిపోతాడో చేస్తాడో చేయడో తెలియదు. చేసిన ఆయన పట్టుకొని మళ్ళీ ఇంకోసారి గెలిపిస్తే చేయనప్పుడు అప్పుడు చూడాలి.
నాలుగు సార్లు గెలిపించిన ఏదో చేస్తూనే ఉన్నాయి. ఆయన చేయకుంటే ఎట్టుంటుంది? ఎందుకు గెలిచిండు? బాగాలే బాగాలేని వాడిని ఎందుకు గెలిపిస్తారు? ఎవడైనా బాగా చేయబట్టే గెలిపిస్తారు. ఎక్కడో ఉండి తాకటి మాటలు అవన్నీ మాటలు ఎవడు నమ్మడు. రేపు ఎలక్షన్ జరిగిన రోజు పడతాయి ఓట్లు, ఆయనే గెలుస్తాడు. ఎందుకు అనుకోవటం ఇవన్నీ అనవసరం. చేసేవాడు వేస్తూనే ఉంటాడు, గెలుస్తూనే ఉంటాడు. అది జరిగేది. ఎవరో నలుగురు వచ్చినా పది మంది వచ్చినా గెలిచే సీఎంఏ జగనే సీఎం అవుతాడు, చంద్రబాబు నాయుడు కాదు. అబద్ధాల పుట్ట ఆయన. ఇప్పుడు ఎవరి కాలైనా పట్టుకుంటాడు, గెలిచితావు నువ్వు నా వల్ల అంటే ఆయన కాళ్ళు పట్టుకుంటాడు పోయి. అలాంటి వ్యక్తి ఆయన. పెద్ద తెలివి కల్లోడు. మన రాష్ట్రాలలోనే ఆయన అంత తెలివి ఎవరికి లేదు. చాలా తెలివి కల్లవాడు జగన్. మనం చేసే పనే చెప్పాలి కానీ చేయని పని చెప్పి మనం తిట్లు పడొద్దు, మనం వాళ్ళని బతిలాడొద్దు, మోసం చేయొద్దు. ఇగో ఇది పని చేశా నా కళ్ళు చూస్తారా చూడరా, అది మనకు నమ్మకం ఉంటుంది, చూస్తాం. చేయని మనం ఎట్లా చూస్తాం? చూడంగా వీడు దొంగోడు అనుకుంటాం, పక్కమ్మడ పోతాం, ఎవరికి మన ఇష్టం ఉన్నోడికే వేస్తాం. జరిగేది అదే. రేపు జగన్కే వేయకుంటే ఎవరికి వేస్తారు? వర్షం పడదు ఆయన ఉంటే. మళ్ళీ అది అది కూడా చెరువులు నిండవు, కుంటలు నిండవు, కచ్చికక్కలు నెర్రెలు కొట్టుది పొలం అంతా. అది జరిగేదే వాస్తవం. ఈయన ఉండకా నుంచి ఏడు ఒక్కేడు కొద్దిగా వానలు కూడా లేదు కానీ నాలుగు సంవత్సరాలు వెలివరదలు అయిపోయింది. ఎట్లా మెట్ట చేలు కూడా పండిన ఏడు ఒక్కేడు కొద్దిగా ఆటంకం జరిగింది.
ఈ ప్రభుత్వం వచ్చాక ఫస్ట్ నెంబర్ వన్ స్కూల్, మా స్కూల్ అయితే ఇంతకుముందు కుక్కల దొడ్డిలాగా ఉండేది. ఇప్పుడు బ్రహ్మాండంగా కాంపౌండ్ వాళ్ళు ఇచ్చిండు. మా ఎమ్మెల్యే గారిని అడిగితే కాంపౌండ్ వాళ్ళు ఇచ్చిండు, పద్నాలుగు పదిహేను లక్షలు పెట్టి బాగా మంచి బాగా స్కూల్ బాగా అభివృద్ధి అయింది. నెక్స్ట్ సచివాలయం కట్టుకున్నాం, ఊళ్ళో సీసీ రోడ్లు పోసుకున్నాం. మాకు మొత్తం ఊరి మీద అయితే మొత్తం కోటి రూపాయలు మాకు ఇచ్చిండు మా ఎమ్మెల్యే గారు. మాకు బాగా అభివృద్ధి జరిగింది, బాగుంది. మా జగన్ ముఖ్యమంత్రిగా ఉన్న ఉండాలి, మా రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యేగా ఉండాలి. మేము వాళ్ళిద్దరికీ అండగా ఉంటాం ఎప్పుడైనా. సంక్షేమ పథకాల ద్వారా ఈ పింఛన్లు అయితేమి, ఆసరా అయితేంది, విద్య ఈ మా పిల్లలకి ఫీజు రీయింబర్స్మెంట్ అయితేమి, మా ఊరికి పది కోట్లు సంక్షేమ పథకాల మీద అందినాయి మాకు. మా రామకృష్ణారెడ్డి ఉంటానా మాకు ఎప్పుడు ఎప్పుడు ఫోన్ చేసినా మాకు ఏ ఆపద వచ్చినా ఆదుకొని మమ్మల్ని ఇద్దరు అన్నదమ్ములు రామలక్ష్మణులాగా మమ్మల్ని అన్న కాబట్టి తమ్ముడు, తమ్ముడు కాబట్టి అన్న మాకు ఇద్దరు అందు ఆదుకుంటుండ్రు. గతంలో టీడీపీ హయాంలో వాళ్ళ అమ్మ చేసింది, కనీసం మా ఊరికి ఎంటర్ ఎంటర్ కాల. ఒక్కరోజు చూద్దాము ఎమ్మెల్యే గారు ఎట్టుంటాడు అంటే కనీసం మా ఊరికి ఎంటర్ కూడా కాల. మా వాళ్ళ మాటలు నమ్మొద్దు, ఆ బ్రహ్మారెడ్డి వాళ్ళ కాదు, మా రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే అవుతాడు, ఆయనకి మేము అండగా ఉంటాం. ఇరవై ఏళ్ళ మెజార్టీతో మేము గెలిపించుకుంటాం మా ఎమ్మెల్యేని.
బెస్ట్ బెస్ట్ సీఎం అక్కడ ఉండాలి, మాకు రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే ఉండాలి.
హాస్పిటల్ కట్టించిండు, డంక్ రోడ్లు పోసిండు, గవర్నమెంట్ హాస్పిటల్ కూడా బాగా నీట్గా చేస్తున్నారు. మరి వన్ నాట్ అది ఎప్పుడు ఫోన్ చేస్తే అప్పుడు వస్తుంది. మాకు అన్ని అమ్మఒడి కానీ ఏదైనా బాగానే జరుగుతుంది, సైకిల్ జరుగుతుంది. బాగానే జరుగుతుంది, మంచిది.
కాంచి అయితే ఇప్పటికైతే బాగానే అన్ని జరుగుతున్నాయి. ముసలాళ్ళకి మా ఆయన డబ్బు పింఛను కూడా వస్తున్నాయి. మరి ఇల్లు కట్టించారు, ఇల్లు కూడా ఇచ్చారు, పేరు పట్ట కూడా అయ్యింది. ఈసారి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గెలవాలని మేము కోరుకుంటున్నాం.
ఈ గవర్నమెంట్ వచ్చినాక మాకు స్కూల్లో బాగా చేశారు. పిల్లలకి అమ్మఒడి డబ్బులు కూడా బాగా పడుతున్నాయి. స్కూల్ పిల్లలు, చిన్న పిల్లలు కూడా ఫుడ్ బాగా పెడుతున్నారు అంగన్వాడీ స్కూల్లో. ఈ రోడ్లు కూడా బాగా చేశారు. జగన్ రావాలని మేము కోరుకుంటున్నాం. ఎల్ల రామకృష్ణారెడ్డి గెలవాలని కోరుకుంటున్నాం.
ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం.
జగనన్నను రెండవసారి గెలిపించుకుందాం, సంక్షేమ పథకాలు కొనసాగిద్దాం. పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపించుకుందాం, మాచర్ల అభివృద్ధి కొనసాగిద్దాం. వైఎస్ఆర్సీపీ మాచర్ల మండల అధ్యక్షులు వెంకటేశ్వరరెడ్డి, కొత్తపల్లి.